హాయ్ అండి, బాగున్నారా? ఇదిగోండి మా ఆయన గారు ఖరీదుకి వెళ్ళి వచ్చారు. ఇప్పుడు ఏయో గిఫ్ట్లు ఇచ్చారట హైదరాబాద్లో. చూడండి, మీరు కూడా ఒక లుక్ వేసేయండి. బ్యాగులు అయితే చాలా బాగున్నాయి, మంచి కలర్స్తో. ఏ బుక్స్ ఇచ్చారు, ఇంకా పెన్నులు, వాటర్ బాటిల్, ఇంకా ఈ బుక్స్లో ఏమున్నాయో మీరు చూద్దరుగాని ఒకసారి. ఈ బుక్స్ చూస్తే మనం వెళ్ళి బట్టలు కొనేసుకొచ్చు అనమాట, అలా ఉంటుంది. ఇది చూడండి, ఇది ప్లాస్కోలా ఉంది కానీ ప్లాస్కో కాదనుకుంటా, చూద్దాం. పెన్నలు ఇంకా అబ్బా పెన్నలు చాలా బాగున్నాయండి. చూడండి ఎంత కాస్ట్లీగా ఉన్నాయో. కవర్లు కూడా చాలా కాస్ట్లీగా ఉన్నాయి చూసారా. ఇంకా నైట్ డ్రెస్సులు తెచ్చారండి మా ఆయన గారు. అంటే వెనకాల వస్తాయి అన్నమాట, స్టాకు వెనకాల వస్తుంది. వస్తూ వస్తూ కూడా నైట్ డ్రెస్సులు తెచ్చారట కొన్ని. మిగతా స్టాకు ట్రాన్స్పోర్ట్లో వస్తుంది అనమాట. ఇంకా ఈ సీసా చూడండి చాలా బాగుంది. ఇది మెత్తగా స్మూత్గా టచింగ్ అవుతుంది నేల మీద పెట్టినప్పుడు. ఇది పోదు, గాజు అయినా కానీ. కింద ప్లాస్టిక్ ఉంది, లోపడేమో గాజు ఉంది. బాగుంది, చాలా బాగుంది. ఇగో నైట్ డ్రెస్సులు చూడండి చాలా బాగున్నాయి. అబ్బాబ్బాబ్బా, కాటను, ప్యూర్ కాటన్ అనమాట. ప్లాజా మోడల్ ప్యాంట్లు వచ్చినాయి. ఓహో ఓహో భలే ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి కట్టకి 4 పీసులు ఉంటాయండి, లేదా 6 పీసులు ఉంటాయి. ఈ 4 పీసులు ఉన్నాయి చూసారా. XXL, XL, L, M, 4 సైజులు అనమాట ప్రతి కట్టకని. ఒకటి ఇప్పండి, ఇదిగోండి చూసారా, కాటన్, ప్యూర్ కాటన్, మంచి క్వాలిటీ అనమాట. XL ఎవరైనా వేసుకోవచ్చండి. టాప్ కొంచెం పొడవుగా ఉంది, మరి మనం వేసుకునే పొడుగు టాప్ కాదు, కురస టాప్ కాదు, మీడియంగా ఉందన్నమాట. సీట్ దిగుతుంది కిందకి. ప్యాంట్ ఏమో ప్లాజా ప్యాంటు, ఎలాస్టిక్ వచ్చింది పైన. క్వాలిటీ చాలా బాగుంది. కలరు బ్రైట్గా కనబడుతుంది చూసారా. చీప్ క్వాలిటీకి అంత బ్రైట్ ఉండదు, లెగ్గిన్స్ అయినా అంతే. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా నొక్కండి. లైక్ చాలా ముఖ్యం మన వీడియోకి, లైక్ నొక్కండి, మర్చిపోకండి. లైక్ నొక్కడం వలన యూట్యూబ్ మన వీడియోని అందరికీ పంపిస్తుంది. లైక్ నొక్కకపోతే ఈ వీడియో బాగాలేదు అని ఎవరికి పంపించదు అనమాట.
ఈ డ్రెస్సులు కావాలనుకోండి మనం వెళ్ళి కొనుక్కోవచ్చు అనమాట. ఫోన్ నెంబర్లు ఉంటాయి, డ్రెస్సులు మోడల్స్ ఉంటాయి. చూసారు, ఇవన్నీ ఫోన్ నెంబర్లు, అడ్రస్లు, ఫోన్ నెంబర్లు, అడ్రస్లు, వాట్సాప్ నెంబర్లు అన్నీ ఉంటాయి. మనం వెళ్ళక్కర్లేదండి. ఫోటోలు పంపించినా ఈ నెంబర్కి ఫోన్ చేసి అడిగితే వాళ్ళే ఫొటోస్ పంపిస్తారు. చూసి ఆర్డర్ తీసుకోవడమే, ఇంటికి పంపించేస్తారు. చాలా సింపుల్ అండి. ఇవ్వండి షర్ట్లు కావాలనుకోండి ఈ నెంబర్కి ఫోన్ చేయడమే. ఇదిగోండి ఈ టైప్ షార్ట్లు కావాలంటే ఫోన్ చేయడమే. ఇదిగోండి నెంబర్ ఇస్తారు మనకి, వాట్సాప్లో పంపిస్తారు అనమాట. వీళ్ళందరూ ఓనర్స్.
మోడల్స్ మనకి ఏ టైప్ మోడల్ కావాలంటే ఆ టైపు సెలెక్ట్ చేసుకుని ఫోన్ చేసుకోవడమే. ఇదిగోండి లెగ్గిన్స్, మనకి లెగ్గిన్స్ కావాలంటే ఫోన్ చేసుకోవడమే. ఇదిగోండి అడ్రస్లు, ఇంకా పేర్లు, ఫోన్ నెంబర్లు అన్నీ ఇచ్చారనమాట. చూసారా, మనకి ఏ టైప్ కావాలంటే ఆ type saris, visiting card, visiting కార్డా ఇదేంటో. ఈ టైపు నైట్ డ్రెస్సులు కావాలనుకోండి, ఫోన్ నెంబర్ ఇచ్చారు చూసారా. ఈ డ్రాయర్లు జాకీ కంపెనీ. ట్రాకులు చూడండి ఎంత బాగున్నాయి. ఈ జెంట్స్ వేర్ అన్నమాట. ఇవన్నీ అడ్రస్లు, ఫోన్, లెగ్గిన్స్ ఇవి కూడా అంతే. మనకి పిల్లల డ్రెస్సులు కావాలనుకోండి, ఇదిగో ఫోన్ నెంబర్లు. ఈ టైప్ డ్రెస్సులు కావాలంటే వీళ్ళు ఫోన్ చేసి అడిగితే వాట్సాప్లో మనకి పిక్స్ పంపిస్తారు. ఇవి సెలెక్ట్ చేసుకోవడమే. మనం మనీ పే చేసేస్తే బట్టలు పంపించేస్తారు. నైట్ డ్రెస్సులు చూసారా, అమ్మాయిలు ఇదిగోండి అడ్రస్ పెట్టారు చూసారా, ఫోన్ నెంబరు, అడ్రస్. ఇదిగోండి పిల్లలు ఇవి, అమ్మాయిలు ఇవి, అబ్బబ్బా చిన్నపిల్లలు ఇవి భలే ఉన్నాయండి. ఇవన్నీ ఫోన్ నెంబర్లు, అడ్రస్లు. బాగుంది కదా డ్రెస్, చాలా బాగుంది. ఇదిగోండి ఆడోళ్ళ డ్రెస్సులు చూసారా, ఇవన్నీ అడ్రస్లు.